అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Saisreeteluguvolgss. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా మనకి ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటే పకోడీస్ వేస్తూ ఉంటారు, అప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎంత బాగుందా అని. సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుందండి. మనకి అచ్చం ఫంక్షన్స్లో మనం తిన్నట్టే అనిపిస్తుంది. మరి అట్లాంటి పకోడీ చాలా ఈజీ మెథడ్లో చేసేయచ్చు. చాలా క్రిస్పీ క్రిస్పీగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. క్యాబేజీ పకోడీ అండి. ఆల్రెడీ ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ మనం ఎందుకంటే ఈ లోపల క్యాబేజీ, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకునే లోపలకి ఈ ఆయిల్ అన్నది హీట్ అవుతూ ఉంటుంది. ఆయిల్ హీట్ అవడానికి కూడా కొంత టైం అన్నది తీసుకుంటుంది కాబట్టి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో ఎప్పుడైనా పెట్టినట్టయితే మళ్ళీ క్యాబేజీ మనం ఇవన్నీ కట్ చేసే లోపల అది బాయిల్ అయిపోతుంది. ఆయిల్ దగ్గర ఉన్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి
క్యాబేజీని చాలా నైస్గా కట్ చేయాలండి. పొడవుగా చీల్చుకోవాలి ఇట్లా. ఇట్లా చాలా నైస్గా రావాలి మనకి కట్ చేస్తున్నప్పుడు. బేగా మనకి ఫ్రై అయిపోతుంది ఆయిల్లో. కట్ చేసుకున్నామంటే ఉడకదు. ఇలాంటి కండ ఉన్నదాన్ని తీసేసుకోవాలి. నేనైతే కొంచెమే కట్ చేశానండి. మనకి క్యాబేజీ అన్నది చాలా ఎక్కువ పకోడీ అవుతుంది. ఈ పీస్ని అయితే తీసేస్తున్నాను. ఆల్రెడీ ఒక క్యాబేజీలో హాఫ్ భాగం ఇది. హాఫ్లో కూడా నేను మళ్ళీ కొంచెం పీస్ని తీసేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ. అలాగే ఉల్లిపాయ కూడా చాలా నైస్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఉల్లిపాయలను తీసుకున్నానండి. మనకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉన్నా కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి అన్నది మీ స్పైసీనెస్ బట్టండి. కొంచెం ఎక్కువ స్పైసీగా తింటే ఇంకొక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ క్యాబేజీలు, ఉల్లిపాయలు ఇలాగ అనడం వల్ల ఎక్కడన్నా లావుగా ఒక ఉల్లిపాయ ఉన్నదనుకోండి, చక్కగా మనకి ఒక్కొక్కసారి ఉల్లిపాయ క్యాబేజీ అన్నది కట్ అవ్వదు. ఇలా కలపడం వల్ల కొంచెం బాగా కలుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, 1.5 స్పూను కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్, బియ్యం పిండి, శనగపిండి, కొంచెం వాము అండి, ఎంతో కాదు, జస్ట్ కొంచెం కరివేపాకు.
వాటర్ మాత్రం మనం మొత్తం కలుపుకున్న తర్వాత అప్పుడు వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీలో ఉంటాయి, ఉల్లిపాయలో కూడా ఉంటాయి. మనం ఫస్టే వాటర్ వేసేసామంటే ముద్ద అయిపోతుంది. కొంచెం చిలకరించుకోవాలంతే. మనకి ఏదైతే పిండి ఉన్నదో మొత్తం క్యాబేజీకి పట్టడానికి జస్ట్ ముద్ద అవుతుంది, మనకి సరిపోతుంది. ఇలా మనం ఇలా అంటే ముద్ద కింద అవ్వాలి, సరిపోతుంది. ఇంకా నీళ్లు వేసుకోని అవసరం లేదు. మళ్ళీ నీళ్ళు వేస్తే పకోడీ అన్నది మనకి లూజ్ అయిపోతుంది, గట్టిగా రాదండి పకోడీ అన్నది.
ఆల్రెడీ మనకి ఆయిల్ మరుగుతూ ఉన్నది. ఒక్కసారి ఇలాగా పైకి కిందకి అనుకుని కొంచెం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. కొంచెం లో ఫ్లేమే పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి క్యాబేజీ అన్నది ఉడకాలి కాబట్టి. కొంచెం ఆయిల్ దగ్గర కేర్ఫుల్ అండి ఎప్పుడైనా సరే. కొంచెం సేపటి దాకా మాత్రం అసలు డిస్టర్బ్ చేయకూడదు. కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు టర్న్ చేయాలి. మరీ ఎక్కువ మాడిపోకూడదు. మరీ మాడిపోయినా కూడా అప్పడల్లా బాగుండదు. మరీ మాడకూడదు, అలా అని మరీ క్రిస్పీగా కాకుండా మెత్తగా ఉండకూడదు. మనకి ఎప్పుడైనా సరే మంట అన్నది ఒకే విధంగా పెట్టుకుంటే అటు లో కాదు ఇటు హై కాదు. అదే మొత్తం పకోడీ వేసేంత వరకు పెట్టుకుంటే మనకి పకోడీ అన్నది మాడకుండా చాలా బాగా వస్తుందండి. మరీ లో ఫ్లేమ్ పెట్టేసామనుకోండి ఆయిల్ పీల్చేసుకుంటుంది. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. హైలో ఉంటే పైనంతా ఫ్రై అయిపోతుంది, కానీ మనకి లోపల అన్నది క్యాబేజీ అన్నది ఉడకదు. ఇక్కడే మనం ఒక 5 మినిట్స్ ఇలా ఉంచితే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. నాకైతే అసలు ఆయిల్ ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. మ్యాక్సిమం నేను వేసే పకోడీల్లో దేంట్లోనూ కూడా తింటున్నప్పుడు ఆయిల్ అన్నది అస్సలు రాదండి. ఇలా ఒక 5 మినిట్స్ కొంచెం సేపు పెడితే మనకు అదంతా కిందకి దిగిపోతుంది.
జస్ట్ ఇలా వారగా పెడితే, ఆయిల్ దగ్గర ఉన్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి పెద్దంత ఆయిల్ కూడా పీల్చదండి అసలు క్యాబేజీ పకోడీ అన్నది. స్టవ్ ఆపేసుకోవడమే, పకోడీ రెడీ. మీలో ఎంతమందికి పకోడీ కన్నా ఇట్లా అంటే కింద నేను లాస్ట్లో చిత్ర కింద వేస్తానండి. నాకు పకోడీ కన్నా ఇట్లా ఉండడం చాలా ఇష్టం. చూసండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో పకోడీ అన్నది. మనకి కలర్ కూడా పర్ఫెక్ట్ వచ్చింది. కలర్ అన్నది మరి ఎక్కువ మార్చేస్తే, హై పెట్టేస్తే ఆయిల్ అన్నది మాడిపోయి మనకి లోపల క్యాబేజీ ఉడకదు, టేస్ట్ కూడా అది డిఫరెంట్ ఉంటుందండి. ఈ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. మనకి చాలా 2-3 డేస్ ఉంటుందండి పకోడీ అన్నది. చాలా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, పప్పులోకి సాంబార్లోకి సేమ్ ఫంక్షన్స్లో చేసినట్టే ఉన్నదండి అచ్చం. ఇదేనండి ఈరోజు వీడియో. ఇట్లా ఇది చాలా బాగుంటుంది, తింటున్నప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. మసాలా కరెక్ట్ సరిపోయింది. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అండి. సూపర్ టేస్ట్ అయితే ఉంది. మనం వేసిన అన్ని పర్ఫెక్ట్ సరిపోయినాయి. క్యాబేజీ పకోడీ అన్నది రెడీ అయిపోయిందండి. ఈజీగా 2-3 డేస్ ఉంటాయి, క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఎందుకనంటే మనకి బియ్యం పిండి కొంచెం ఎక్కువ వేయడం వల్ల మనకి మెత్తదనం అన్నది రాదు, క్రంచీగా ఉంటుంది. 2-3 డేస్ అయినా కూడా అప్పుడు దాకా ఎవరు ఉంచుతారు ఈ పకోడీని. చాలా మనకి నార్మల్ పకోడీలా తినేయచ్చు. అసలు వేస్తున్నప్పుడే నేను తినేస్తాను పకోడీ అన్నది, అంత ఇష్టం నాకు. ఈ పకోడీ మాత్రం సూపర్ ఉంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా, బంధువులు వచ్చినా, మన ఇంట్లో ఏమైనా ఫంక్షన్ వచ్చినా చాలా ఈజీగా పక్కన కలిపి పెట్టేసుకుంటే మనం వంట చేస్తున్నప్పుడు చక్కగా వేసేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.